Welcome to Rudra T V. ఇక dharani లేనట్టే. telangana రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో telangana భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, సక్సెషన్స్ ఇలా అన్నింటికీ పరిష్కార మార్గాన రెండు వేల ఇరవైలో dharani portal ని ప్రవేశపెట్టింది. telangana ప్రజలు ఇక్కడున్న భూముల రిజిస్ట్రేషన్లు ఇంకా మ్యూటేషన్స్ ఇలాంటి అన్ని ట్రాన్సాక్షన్స్ dharani ద్వారానే చేసుకుంటున్నారు. అయితే dharani పెద్ద తప్పుల తడక అని, ఇందులో చాలా సమస్యలున్నాయని, ఇది టీఆర్ఎస్ వాళ్ళ గురించి పెట్టుకున్న పోర్టల్ అని, రైతులు దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో విమర్శిస్తున్న సంగతి మనకు తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ధరణిని రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో పదే పదే చెప్పారు. ఇప్పుడు కొత్తగా dharani బదులు bhubharathi అని పేరు మార్చి అందులోని తప్పులన్నీ సరిచేస్తూ ఈ బిల్లుని రూపొందించినట్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించింది. ధరణిలో ఉన్న లోపాలన్నీ సరిచేస్తూ కొత్త ఫీచర్స్ తో bhubharathi పోర్టల్ ని ప్రవేశపెట్టబోతున్నారు. dharani portal కి భూభారతికి ఉన్న తేడాలేంటో ఇప్పుడు చూద్దాం. తప్పుల సవరణ ధరణిలో లేదు, భూభారతిలో అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ నిలిపివేత ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. అప్పీళ్లు ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. ఫిర్యాదుల స్వీకారం ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ ధరణిలో ఉంది, భూభారతిలో ఉంది. పాస్ పుస్తకాల జారీ ధరణిలో ఉంది, భూభారతిలో ఉంది. ఫిర్యాదులు ఉంటే మ్యూటేషన్ నిలిపివేత ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. భూపటాలు సర్వే పటం పరిశీలన ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. మ్యూటేషన్ కు విచారణ ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. అధికారులకు శిక్షలు ధరణిలో లేవు, భూభారతిలో ఉన్నాయి. పహాణీలో భూమి వివరాలు ధరణిలో లేవు, భూభారతిలో ఉన్నాయి. భూముల వివరాలు దాచడం ధరణిలో ఉంది, భూభారతిలో లేదు. గ్రామ కంఠం భూములకు రికార్డులు ధరణిలో లేవు, భూభారతిలో ఉన్నాయి. గ్రామ భూ ఖాతాల నిర్వహణ ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. సాదా బైనామాల దరఖాస్తులు క్రమబద్ధీకరణ ధరణిలో లేదు, భూభారతిలో ఉంది. ధరణిలో వారసత్వ భూములకు రిజిస్ట్రేషన్ జరిగితే అప్పీల్కు అవకాశం లేదు, సివిల్ కోర్టుకు వెళ్లాలి. అదే భూభారత్లో అయితే వారసత్వంగా దక్కిన భూములను విరాసత్ కోసం దరఖాస్తు చేసుకుంటే వారసులందరికీ నోటీసులు జారీ చేసి అభ్యంతరాలు అనంతరమే రికార్డులో వివరాలు నమోదు చేస్తారు. dharani రికార్డుల్లో తప్పులుంటే సివిల్ కోర్టుకు వెళ్లడం ఒక్కటే పరిష్కారం. అదే భూభారతిలో అయితే భూ సమస్యల పరిష్కారానికి జిల్లా స్థాయిలో రెండు అంచెల అప్పీల్ వ్యవస్థ, ప్రత్యేకంగా భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు జరగనుంది. భూ సమస్యలకు జిల్లా స్థాయిలోనే పరిష్కారం జరుగుతుంది. ధరణిలో భూ వివాదాలు తలెత్తితే పరిష్కరించే అధికారాలు తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకు లేవు. అదే భూభారతిలో అయితే తహసీల్దార్లు, ఆర్డీఓ, కలెక్టర్లకు భూముల వివాదాలు పరిష్కరించే అధికారం ఉంటుంది. ధరణిలో అయితే అసైన్ భూములకు పట్టాదారు పాస్ పుస్తకం లేదు. థర్టీన్ బి, థర్టీ ఎయిట్ ఈలకు పాస్ పుస్తకాలు పొందే అవకాశాలు ఉండవు. అదే భూభారతిలో అయితే అసైన్ భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు, థర్టీన్ బి ఆర్ఓఆర్ పాత చట్టంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు జారీ చేసే ప్రొసీడింగ్స్, థర్టీ ఎయిట్ ఈ కౌలు రక్షిత చట్టం ద్వారా దక్కిన భూమిని కౌలుదారుడికి పంచే వాటా భూమికి పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తారు. ఆర్డీఓ విచారణ అనంతరం పాస్ పుస్తకం లభించనుంది.
మరి వేచి చూడాలి bhubharathi పోర్టల్ ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుందో, అది తెలంగాణ భూముల వ్యవహారాల్లో ఉన్న లోపాలని పోర్టల్ ద్వారా ఎలా సవరిస్తారో. Until then keep watching Rudra T V.